నమస్తే అండి, నేను rajak. నిన్న నేను ఒక వీడియో చేసిన కదా, కార్తీ విషయంలో అనవసరంగా క్షమాపణలు చెప్పినారు, తప్పు చేసింది కార్తీ కాదు, యాంకర్, అదేవిధంగా మూవీ టీంకి సంబంధించినటువంటి ఆ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు అని చెప్పేసి చెప్పినా కదా. అయితే కొంతమంది అఫెండ్ అయినారన్నమాట. rajak నువ్వు ఎప్పుడు ఇలా మాట్లాడవు కదా, pawan kalyan గారికి అగెనెస్ట్ ఎప్పుడు నువ్వు కామెంట్స్ చేయవు కదా, అంటే అంత అంత ఏది కూడా మాట్లాడవు కదా. సో అలాంటిది మొట్టమొదటిసారి pawan kalyan గారు ఇలా అన్నారు, అది pawan kalyan గారికి ఆ సమాచారం కరెక్ట్గా లేదని మీరు అన్నారు. సో మరి అది ఏంటి పరిస్థితి, ఇలా వీడియో చేయడం కరెక్ట్ కాదు కదా అన్నట్టు కొంతమంది నాకు మెసేజ్లు పెట్టడం కానివ్వండి, మాట్లాడడం కానీ చేసినారన్నమాట. నేను మీ అందరికీ ఒక మాట చెప్పాలనుకుంటున్నా. pawan kalyan గారు ఏంటనేది నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, రెగ్యులర్గా అతన్ని ఛానల్ పేరేంటిది, ట్రెండ్ సెట్టర్, ఎక్కడి నుంచి వచ్చింది ఆ పేరు, సో మీకు తెలుస్తుంది కాబట్టి అర్థం చేసుకోండి. ఏమంటే ఇప్పుడు pawan kalyan అనే వ్యక్తిని నేను ఆయన్ని కలవకపోయినా, కలిసి మాట్లాడకపోయినా రోజు ఆయన గురించి ప్రతిరోజు అప్డేట్ తెలుస్తుంది నాకు, అలా తెలుసుకుంటా, అదొక ఆనందం మనకి. కాబట్టి ఆయన ఏంటనేది, ఆయన వ్యక్తిత్వం ఏంటనేది మనకి పూర్తిగా ఒక ఐడియా అయితే ఉంటుంది. pawan kalyan గారు ఎప్పుడు కూడా ఒక వ్యక్తిని అలా మాట్లాడరు. అది మొదటిసారి నాకు అనిపించింది. ఎవరో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడని నాకు క్లియర్గా అయితే అర్థమైంది. మీరు చూడండి, pawan kalyan గారు అంత అగ్రెసివ్ స్టేట్మెంట్స్ చేసినారు కదా, కామెంట్స్ చేసినారు కదా, సో సినిమా వాళ్ళు ఒళ్ళు దగ్గర పెట్టుకొని ఉండండి అని చెప్పేసి కట్ చేస్తే ఆ రోజు నిన్న సాయంత్రం కల్లా pawan kalyan గారు ట్వీట్ చేసినారు, చూసుకోండి. నాకు తెలియదా pawan kalyan గారు ఏంటనేది, నాకు తెలియదా, నేను చూసిన pawan kalyan కదా, నేను ఎన్నేళ్ళ నుంచి వస్తున్నాను. pawan kalyan గారికి మిస్ ఇన్ఫర్మేషన్ వెళ్ళింది అంతే, అందుకే ఆయన అలా రియాక్ట్ అయినాడు. సో కార్తీ తప్పేం లేదని చెప్పేసి, సో మొత్తానికైతే కార్తీ ట్వీట్పై pawan kalyan గారు స్పందించినారన్నమాట. మీకు సంబంధించి చూద్దాం అసలు ఏం చెప్పినారు. పెద్ద పోస్ట్ అయితే పెట్టినారు. బేసిక్గా తన సినిమాను కూడా తను ప్రమోట్ చేసుకోరు pawan kalyan గారు తన ట్విట్టర్ అకౌంట్, ఫేస్బుక్ అకౌంట్స్లో. ఒకవేళ ట్విట్టర్లో ఏదైనా అప్డేట్ ఇచ్చినా సరే ఫేస్బుక్లో పెట్టరు. అలాంటిది కార్తీ గారిని, జ్యోతిక గారిని, సూర్య గారిని ట్యాగ్ చేసి, మూవీ టీమ్ని ట్యాగ్ చేసి, మూవీ ప్రొడక్షన్ కంపెనీని ట్యాగ్ చేసి మీ సినిమా బ్లాక్ బస్టర్ హిట్ కొట్టాలని చెప్పేసి అభినందిస్తున్నానంటూ pawan kalyan గారు ట్వీట్ చేయడం జరిగింది. అంటే అర్థం చేసుకోండి, బేసిక్గా pawan kalyan గారు సినిమా ట్వీట్ లేరు. సో ఆయనకు తెలుసు ఎక్కడో మిస్ఫైర్ అయింది, ఎవరో రాంగ్ ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పేసి ఆయనకి ఐడియా వచ్చింది. కాబట్టి నేను నిన్న మాట్లాడడానికి ఉద్దేశం అదే. బేసిక్గా pawan kalyan అనే వ్యక్తిని చూసేటటువంటి ప్రతి వ్యక్తికి తెలుసు ఆయన ఇలా మాట్లాడ్డు అంటే ఎవడైనా తప్పు చేస్తే మాత్రమే దాన్ని కూడా ఒకటికి రెండు సార్లు తెలుసుకున్న తర్వాత మాత్రమే రియాక్ట్ అయ్యేటటువంటి వ్యక్తి. అలాంటిది కార్తీ పెద్ద తప్పేం ఎక్కడ కనిపించలేదే. సో ఆ ఈవెంట్ వాళ్ళు ఆ యాంకర్ రెచ్చిపోతూ ఉంటే అక్కడికి కంట్రోల్ చేసినాడు. సరే వెకిల్ నవ్వులు వెకిల్ నవ్వులు అంటున్నారు, మరి అప్పుడు సడన్గా ఎలా కంట్రోల్ చేయాలా? ఇప్పుడు ఏడుస్తే చేయలేం, అలా అని చెప్పేసి మొహం అలా పెట్టేసి కోపంగా పెట్టి ఏది చేయలేం. సో నవ్వుతానే ఉండాలా? ఇంకా అక్కడ ఎలా కంట్రోల్ చేయాలి? మైండ్ కంటూ స్ట్రైక్ అవ్వాలి కదా, స్ట్రైక్ అవడానికి టైం తీసుకుంది, వెంటనే ఆపమని చెప్పినాడు కార్తీ. సో నాకు తెలుసు pawan kalyan గారి గురించి, కాబట్టి నేను ఆయనకి అగెనెస్ట్గా ఏం వీడియో అయితే చేయలేదు అది. కానీ మీకు దగ్గరికి వచ్చిన ఇన్ఫర్మేషన్ కరెక్ట్ కాదు, ఎవడో తప్పుడు ఇన్ఫర్మేషన్ ఇచ్చాడని మాత్రమే నేను చెప్పినా అనమాట.
సరే, కొంతమంది పాజిటివ్గా తీసుకున్నారు, కొంతమంది నెగిటివ్గా తీసుకున్నారు. సరే, ఏదేమైనప్పటికీ కూడా pawan kalyan గారు మరోసారి రియాక్ట్ అయినారన్నమాట. ఆయన నిన్న మాట్లాడిన దానికి గాను నిన్న సాయంత్రం అపాలజీ చెప్తూ కార్తీ గారు ట్వీట్ చేసినారు కదా, సో దానికి రియాక్ట్ అయినారన్నమాట. లడ్డూ వివాదం రెండు తెలుగు రాష్ట్రాలతో పాటు దేశాన్ని కుదిపేస్తుంది. లడ్డూ తయారీలో కల్తీనై వాడారని పెద్ద ఎత్తున ఆరోపణలు వస్తున్నాయి. తాజాగా pawan kalyan గారు ఈ వ్యవహారంపై మండిపడడం జరిగింది. సో ఈ విషయానికి సంబంధించి కొంతమంది ఫన్నీగా మాట్లాడడం చేస్తున్నారని చెప్పేసి ఆయన నిన్న ఫైర్ అవడం అయితే జరిగిందన్నమాట. అలాగే సినీ నటుడు కార్తీ హీరోగా నటిస్తున్నటువంటి సత్యం సుందరం అనే సినిమా ఈవెంట్లో లడ్డు గురించి యాంకర్ కామెంట్ చేసిన నేపథ్యంలో కార్తీ అయితే ఫన్నీగా నవ్వడం అయితే జరిగిందనమాట. సో ఈ లడ్డు అనేది ఇప్పుడు సెన్సిటివ్ విషయం, దాని గురించి మాట్లాడొద్దని చెప్పేసి చెప్పారు. దీనిపై pawan kalyan గారు సీరియస్ అవడం అయితే జరిగింది. లడ్డు వ్యవహారం చాలా పెద్దది, దయచేసి దీని గురించి ఫన్నీ కామెంట్స్ చేయొద్దని చెప్పేసి pawan kalyan గారు మాట్లాడడం జరిగింది. దానికి కార్తీ ట్వీట్ చేసి క్షమాపణలు కూడా చెప్పినాడు. తాను ఎలాంటి దురుద్దేశంతో అనలేదని, తన వ్యాఖ్యలను తప్పుగా తీసుకున్నారని క్లారిటీ ఇచ్చాడు కార్తీ. తాజాగా కార్తీ ట్వీట్పై pawan kalyan గారు స్పందించారు. ఈ మేరకు ఆయన సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టినారు. డియర్ కార్తీ గారు, మన సంప్రదాయాల పట్ల మీరు చూపినటువంటి గౌరవాన్ని, అలాగే మీ ప్రేమను, మీ దయను, వేగవంతమైన మీ ప్రతిస్పందనను నేను హృదయపూర్వకంగా అభినందిస్తున్నాను. తిరుపతి అలాగే దాని గౌరవప్రదమైన లడ్డు వంటి మన పవిత్ర సంస్థలకు సంబంధించినటువంటి విషయాలను లక్షలాది మంది భక్తుల కోసం లోతైన భావోద్వేగాన్ని, భారాన్ని కలిగి ఉంటాయి. ఇలాంటి విషయాలను జాగ్రత్తగా నిర్వహించడం మనందరికీ అవసరం. దీనివల్ల ఎటువంటి ఉద్దేశం లేకుండా నేను దీన్ని మీ దృష్టికి తీసుకురావాలనుకుంటున్నాను. అలాగే పరిస్థితి అనుకూలంగా లేదని నేను అర్థం చేసుకున్నాను. ప్రజాప్రతినిధులు బాధ్యతగా ఐక్యత గౌరవాన్ని పెంపొందించడం, ప్రత్యేకించి మనం ఎక్కువగా ఆరాధించే వాటి గురించి, మన సంస్కృతి, ఆధ్యాత్మిక విలువల గురించి సినిమా ద్వారా స్ఫూర్తిని పొందుతూనే ఈ విలువలను పెంపొందించుకోవడానికి ఎల్లప్పుడూ కృషి చేద్దాం. అంకిత భావం, ప్రతిభ ఉన్న ఒక అద్భుతమైన నటుడిగా మీ పట్ల నా అభిమానాన్ని కూడా తెలియజేస్తున్నాను. అలాగే సూర్య, జ్యోతిక నిర్మిస్తున్నటువంటి కొత్త చిత్రం సత్యం సుందరం విజయం సాధించాలని చెప్పేసి కోరుకుంటున్నా అంటూ pawan kalyan గారు ట్వీట్ చేయడం జరిగింది. సో ఈ ట్వీట్కి గాను కార్తీ గారు కావచ్చు, అదేవిధంగా మన సూర్య గారు కావచ్చు, ఇద్దరు కూడా రెస్పాండ్ అవ్వడం జరిగింది. సో pawan kalyan గారికి స్పెషల్ thanks చెప్పిన అన్నమాట. వాళ్ళు ఏం చెప్పినారంటే, కార్తీ వచ్చేసి thank you for your hearty wishes dear sir అని చెప్పేసి కామెంట్ చేయడం జరిగింది. సో ఏదైతే pawan kalyan గారు పెట్టినారో ఆ పోస్ట్ కింద, అదేవిధంగా సూర్యకుమార్ కూడా, మన సూర్య గారు కూడా ఆయన కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. Thank you for your heartfelt wishes sir అని చెప్పేసి ఆయన కూడా రియాక్ట్ అవ్వడం జరిగింది. సో నేను చెప్తున్నా కదా, అక్కడ ఎలా రియాక్ట్ అవ్వాలో అంత సడన్గా స్ట్రైక్ కాదు. అక్కడ లడ్డు ఇష్యూ అనేది వాళ్ళకు కూడా తెలుసు. బట్ ఏమైనప్పటికీ కూడా ఆ ఈవెంట్ ఆర్గనైజ్ చేసిన వాళ్ళు, అదేవిధంగా యాంకర్ ఎందుకంటున్నానంటే నేను యాంకర్ని కూడా అనకూడదని కొంతమంది అడగొచ్చున్నాను. యాంకర్ని ఎందుకంటున్నానంటే ఆమెకు తెలుసు ఇష్యూ ఏంటనేది, ఆంధ్రాలో ఏం జరుగుతుందో ఆమెకు తెలుసు, లడ్డు ప్రసాదానికి సంబంధించి ఏం జరుగుతుందో మనందరికీ కూడా తెలుసు, తిరుపతి ఇష్యూ ఏంటనేది వాళ్ళందరికీ కూడా తెలుసు. అలాంటప్పుడు అది కావాలని పెట్టినాడు ఆ ఈవెంట్ ఆర్గనైజ్ చేసినాడు ఎవడో ఒకడు ఉంటాడు. సరే, ఆర్గనైజ్ ఏ టీం మొత్తాన్ని అనను కానీ ఎవరో ఒకరు ఉంటారు దీనికి సంబంధించి. సో అతగాడు పెట్టినప్పుడు కూడా అది మేము వేసినారు, దాన్ని స్కిప్ చేయొచ్చు, లేదంటే కనుక ఒక క్వశ్చన్ అడిగి వదిలేయచ్చు. బట్ ఇబ్బంది పెట్టేంతగా డ్రాగ్ చేయడం తప్పు కదా అనేది నేను యాంకర్ గురించి మాట్లాడేది జరిగింది. సరే, ఏదేమైనప్పటికీ కూడా మన కార్తీ గారు స్పందించినారు, అపాలజీ చెప్పినారు. సో అదేవిధంగా pawan kalyan గారు వెంటనే రియాక్ట్ అయ్యి కొంచెం జాగ్రత్తగా ఉండాలి ఇలాంటి ఈవెంట్స్లో అని చెప్పేసి చక్కదిద్దే ప్రయత్నం అయితే చేస్తున్నారు అనమాట. కాబట్టి నేను అదే చెప్పేదండి, pawan kalyan గారు ఒకవేళ ఇంటెన్షన్తో మాత్రం అని ఉంటే మాత్రం ఇలా రియాక్ట్ అయ్యే ఉండేవాళ్ళు కాదు pawan kalyan గారు. కార్తీ గారు ఇంటెన్షన్తో రియాక్ట్ అయ్యి ఉంటే కనుక, ఇంటెన్షనల్గా పని చేస్తుంటే కనుక, అలా కామెడీ చేస్తుంటే కనుక, లేదా ఫన్నీ వేలో చేస్తుంటే pawan kalyan గారు యాక్సెప్ట్ చేసేవాళ్ళు కాదండి. బట్ అది అసలు లెక్క ప్రకారం కార్తీ గారు అక్కడ ఫన్నీగా రియాక్ట్, బేసిక్గా మీరు చెప్పండి, అలాంటి ఒక సిచ్యువేషన్ వచ్చింది, అక్కడ నవ్వలేము, ఏడవలేము, మొహం ముట్టుకొని కూర్చోలేము, లేకపోతే అలా ఎలాంటి ఎమోషన్ ఉండకూడదు. కానీ ఆ ఎమోషన్ ఎలా ఆపాలి? అన్ని కెమెరాలు ఆయన ఇంకా చూస్తున్నాయి, బట్ అప్పటికీ కూడా అతను చెప్తూనే ఉన్నాడు. సో నేను అదే చెప్పింది నిన్న. దాంతో మన వాళ్ళు కొంతమంది హట్ అయినారు, మీరు pawan kalyan వీడియోస్ చేస్తారు కదా, మీరు ఇలా మాట్లాడడం ఎంతవరకు కరెక్టో, pawan kalyan మీరు తిడుతున్నారా, మీరు కోపంతో ఉన్నారా pawan kalyan గారి మీద అంటే, నేను కోపంతో లేను భయ్, pawan kalyan అనే వ్యక్తిత్వం నాకు తెలుసు, pawan kalyan ఏంటనేది నాకు తెలుసు, చిన్నప్పటి నుంచి చూస్తున్నటువంటి వ్యక్తిని pawan kalyan అనే వ్యక్తిని. సో అతను ఏంటనేది తెలియదా? వచ్చిన ఇన్ఫర్మేషన్ వేరే వాళ్ళ దగ్గర నుంచి తప్పుగా వచ్చింది సార్. కార్తీ అనే వ్యక్తి pawan kalyan గారికి వేరే అభిమాని, ఒక హార్డ్ కోర్ అభిమాని, ఒక ధనుష్ కావచ్చు, ఒక కార్తీ కావచ్చు, కొంతమంది ఉన్నారన్నమాట తమిళ సినిమా పరిశ్రమకు సంబంధించి, సూర్య కావచ్చు. సో వీళ్ళందరూ కూడా pawan kalyan గారికి వేరే అభిమానులు. సో అలాంటి అభిమానుల దగ్గర చిచ్చులు పెట్టడం కరెక్ట్ కాదు. మన ఫ్యాన్ బేసు అక్కడ కూడా ఉంది. సో కార్తీ అభిమానులు కావచ్చు, లేదా సూర్య అభిమానులు అంటే pawan kalyan గారు అంటే వాళ్ళకి విపరీతమైన ఇష్టం. కాబట్టి అలాంటి ర్యాపర్ని మనం చెడగొట్టుకోకూడదు కదా. సో అది నా ఒపీనియన్ అనమాట. అందుకే నేను రియాక్ట్ అవ్వడం జరిగింది. pawan kalyan గారు స్పందించారు, ఆయనకి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే ఈగోకి పోలేదండి pawan kalyan గారు, అందుకే నాకు ఇష్టం. pawan kalyan గారు ఈగోకి పోయి ఆ వ్యక్తికి నేను మళ్ళీ రెస్పాండ్ అవ్వాలా, సో అతను మాట్లాడినటువంటి మాటలుగా నేను మళ్ళీ సంజాయిషి ఇయ్యాలా, అలాంటివి తీసుకోలేదండి. వెంటనే ఎస్ తను తప్పు లేదని తెలుసుకున్న వెంటనే, ఎవరిది కార్తీది తప్పు లేదు, అది ఇంటే ఏదో జరిగిపోయింది అని చెప్పేసి తెలుసుకున్న వెంటనే pawan kalyan గారు ఈ విధంగా రియాక్ట్ అవ్వడం అయితే జరిగింది అన్నమాట. సో ఇదన్నమాట pawan kalyan గారి నిలువెత్తు నిజాయితీతో కూడినటువంటి వ్యక్తిత్వం. సో ఈ కంట్రవర్సీకి కంక్లూజన్ అయితే ఇచ్చేద్దాం. అల్టిమేట్గా చెప్పేది ఏంటంటే pawan kalyan గారు చెప్తారు, తప్పు చేసినా నేను తప్పు చేసినా తలదీసే చట్టాలు రావాలని చెప్పేసి. సో అలాంటి వ్యక్తిని రెగ్యులర్గా చూసేటటువంటి వ్యక్తులకి ఆటోమేటిక్గా అలాంటి భావాలు ఉంటాయి కదా. కాబట్టి ఆ విషయాన్ని అర్థం చేసుకోండి.